ఎవరైతే ఆ ఇంటిలో ఉంటారో వారికే ఆ యొక్క హక్కులు పూర్తిగా ఉంటాయి. ఈ చట్టాలు లేకపోతే ఈ పేపర్లు పక్కన పెడితే పూర్తిగా ఎవరైతే పొజిషన్లో ఉంటారో ఆ పొజిషన్ దారులకే హక్కు ఉంటుంది. అటువంటి తరుణంలో ఎవరైతే ఈరోజు రాష్ట్రంలో స్వతంత్ర భారతదేశం చెప్పుకుంటా ఉన్నాం, ఈరోజు దాదాపు 76 సంవత్సరాలు పూర్తి అవుతా ఉన్నప్పటికీ కూడా ఎవరైతే పెత్తందారి వ్యవస్థ, భూ కబ్జాదారి వ్యవస్థ, వీరికి రెవెన్యూ యంత్రాంగం మొత్తం కొమ్ము కాస్తూ ఈరోజు ఈ విధంగా ఒక పేద కుటుంబాన్ని నరి రోడ్డు పైకి లాగడం అంటే నిజంగా శోచనీయం, చాలా బాధాకరం. వీటిని ఖచ్చితంగా రెవెన్యూ యంత్రాంగం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఘటనలు చూస్తూ ఉన్నాం. రెవెన్యూ యంత్రాంగం చుట్టూ కొంతమంది పేద రైతులు పట్టాదారు పాస్బుక్ కోసం లేదంటే దాని మొటేషన్ కోసం తిరిగి తిరిగి చెప్పులు అరిగే విధంగా తిరిగి చివరికి ఏ విధంగా చేసుకుంటే పురుగుల డబ్బా తీసుకొని రెవెన్యూ యంత్రాంగం దగ్గరికి వచ్చి తహసీల్దార్ దగ్గర ఆత్మహత్య చేసుకున్న వైనాలు అనేక చూసాం. చివరికి కొంతమంది బాధ తట్టుకోలేక ఎంఆర్ఓనే పెట్రోల్ పోసి తగలబెట్టిన సంగతి కూడా మనం చాలా సందర్భాలు చూసాం, తెలంగాణ కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకుంటే. ఈ విధంగా ఎందుకు జరుగుతూ ఉందంటే కడుపు మండి బాధ తట్టుకోలేక ఒకరేమో ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు, ఒకరేమో పెట్రోల్ పోసే తగలబెడతా ఉన్నారు. ఈ ఏదైతే మన నార్పల తహసీల్దార్